రిజర్వాయర్ పనులు మొదలై ఏడేళ్లు పూర్తి కావస్తోంది. కానీ ప్రాజెక్ట్ నిర్మాణానికి భూములిచ్చిన రైతులు మాత్రం పరిహారం కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఉపాధినిచ్చే భూమి, నీడనిచ్చే ఇంటిని కోల్పోయిన ఆ గిరిజనులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. గంధమల్ల నృసింహసాగర్ రిజర్వాయర్ ముంపు బాధితుల గోడుపై స్పెషల్ స్టోరీ ఇది.
గోదావరి జలాలను ఉమ్మడి నల్గొండ జిల్లాకు తరలించాలి అన్న నేపథ్యంలో గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ పదహారో ప్యాకేజీ కింద నృసింహసాగర్ రిజర్వాయర్ను ప్రతిపాదించింది. ఇందులో భాగంగా భువనగిరి మండలం బాస్వాపురం దగ్గర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది టీఎంసీల సామర్థ్యంతో ఈ రిజర్వాయర్ నిర్మాణం చేపట్టింది. అయితే ఈ రిజర్వాయర్ కోసం సేకరించిన భూముల్లో పలు తాండావాసులు భూములు కోల్పోయారు. బిఎన్ తిమ్మాపూర్, లప్పానాయక్ తాండా, చొక్లా తాండా ముంపునకు గురవుతున్నాయి. యాదగిరిగుట్ట మండలం లప్పానాయక్ తాండాలో మూడు వందల ఇరవై ఏడు కుటుంబాలు నివసిస్తున్నాయి. అయితే ఈ ప్రాంతంలో ఏడు వందల ఇరవై ఒక ఎకరాలను ప్రభుత్వం సేకరించింది. ఆరు వందల ముప్పై తొమ్మిది ఎకరాలకు పరిహారం చెల్లించగా మిగతా భూములకు పరిహారం చెల్లింపు అంశం ఇంకా పెండింగ్లో ఉంది. లప్పానాయక్ తాండా వాసులకు మూడేళ్ల క్రితమే ప్రభుత్వం are and are package ప్రకటించింది. నిర్వాసితులకు పునరావాస కల్పనలో జాప్యం జరుగుతోంది. పునరావాసంలో భాగంగా గ్రామ నిర్మాణానికి యాదగిరిగుట్ట మండలం దాతరపల్లి పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులో ముప్పై ఎకరాల స్థలాన్ని కేటాయించింది ప్రభుత్వం. ఈ స్థలంలో మౌలిక వసతుల కల్పనకు అప్పటి ప్రభుత్వం ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేసింది. మౌలిక వసతుల కల్పనకు రెండేళ్ల క్రితం శంకుస్థాపన చేశారు. ప్లాట్లు చేయడం, వాటర్ ట్యాంక్ నిర్మాణం, విద్యుత్ సౌకర్య కల్పన పూర్తయ్యాయి. కానీ మిగతా పనులు ఇంకా పెండింగ్ పెట్టారు. ముంపు గ్రామం కావడంతో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అమలు కావడం లేదు. మౌలిక సదుపాయాల కల్పన పూర్తి కాలేదు. రహదారి సైతం అస్తవ్యస్తంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్లాట్లు చేయడం పూర్తయినా కేటాయించడం లేదని నిర్వాసితులు అంటున్నారు. ప్లాట్లు అప్పగించడంతో పాటు ఇందిరమ్మ ఇళ్లు కూడా మంజూరు చేయాలని కోరుతున్నారు.
మాకు దాతరపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో ముప్పై ఎకరాల పదకొండు గుంటల భూమి కేటాయించారు. అందులో వాటర్ ట్యాంక్ అయిపోయింది, లేఅవుట్ అయిపోయింది, స్తంభాలు అయిపోయినాయి. రోడ్డు మీద బోరేసి కూడా వాటర్ ట్యాంక్ కలెక్షన్ ఇచ్చి ప్రతి ప్లాటు కూడా నల్లా కలెక్షన్ ఇచ్చేసిరు. మాకు ఎమ్మడే ఈ ప్రభుత్వము మాకు ప్లాట్లు పంచేసి మా ప్రతి మనిషికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మాకు పునర్వాసము ఇమిటేలే కలిగిస్తే మా డబ్బులు కూడా అయిపోతున్నాయి. కాబట్టి మాకు ఎమ్మడే మాకు పునర్వాసానికి మా ప్లాట్లు పంచి మాకు ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇవ్వవలసిందిగా ప్రభుత్వం ఇప్పుడు బీర్లాయలను కూడా కోరుకుంటున్నాం.
కట్టుకున్న కుటుంబాన్ని, అదేవిధంగా వాకిలిని, ఇల్లు వాకిలిని వదిలిపెట్టి ఈరోజు ప్రజా శ్రేయస్సు కొరకు బస్వాపూర్ ప్రాజెక్టుకి కొన్ని వందల ఎకరాల భూమిని మా గిరిజన రైతులు ఈరోజు తృణప్రాయంగా శ్రేయస్సు కోసం త్యాగం చేశారు. కేటాయించిన దాన్ని ప్రజలకు వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ భూములు, వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కదా. ఎందుకు జాప్యం చేస్తున్నారు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు?
మరోవైపు లప్పానాయక్ తాండావాసులకు పునరావాస కల్పనలో ప్రభుత్వం విఫలమైందని స్థానిక నేతలు విమర్శిస్తున్నారు. నిధుల కేటాయింపు జరిగినప్పటికీ అధికారులు మౌలిక వసతుల కల్పనలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
గత ప్రభుత్వం వారందరికీ కూడా are and are package కింద వాళ్లకు ఇంటికి ఇల్లు స్థలాలు కేటాయింపు అనేటువంటిది దాతర్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ముప్పై ఎకరాలు కేటాయించడం జరిగింది. అక్కడ రోడ్లు, అదేవిధంగా వాటర్ ట్యాంకు, మన కరెంటుకు సంబంధించినటువంటి స్తంభాలు అనేటువంటి వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రెండు సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఎస్టీలకు వాళ్ళ యొక్క ప్లాట్లు కేటాయించకుండా, వాళ్ళ ప్లాట్లు ఎక్కడున్నాయని చూపించకుండా ఉండడం వలన అక్కడ ఉన్నటువంటి మూడు వందల యాభై ఇండ్లకు ఇందిరమ్మ పథకంలో చేర్చి వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇండ్లు కట్టియాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎస్టీలు పాపం వారు ఇళ్ళ ఇండ్లు పోయిన బాధతోటి ఉంటే ఇంతవరకు ఇండ్లు కేటాయిస్తున్నారు. ప్రభుత్వం దాని మీద తగిన చర్య తీసుకొని కొత్త ఇండ్లు ఏర్పాటు చేసి ఆ మిగతా కాంట్రాక్ట్ను పూర్తి చేసి వాళ్ళకు ఇండ్లు కేటాయించాలని మేము భారతీయ జనతా పార్టీ యాదగిరిగుట్ట మండల శాఖ నుండి కోరుచున్నాం.
లప్పానాయక్ తాండావాసులకు పునరావాస కల్పన ప్రక్రియలో సాంకేతిక కారణాలతో జాప్యం జరిగిందని అధికారులు చెబుతున్నారు. త్వరలోనే నిర్వాసితులందరికీ ప్లాట్ల కేటాయింపు జరుగుతుందని, ఇతర మౌలిక వసతులు కూడా త్వరలోనే కల్పిస్తామని అధికారులు చెబుతున్నారు.
లప్పానాయక్ తండకు సంబంధించి కూడా దాని పక్కనే ఉన్నటువంటి వాళ్ళకు కూడా are and R colony prepare అయింది. Roads, drainage, electricity and drinking water facilities ready అయింది. సర్టిఫికెట్స్ కూడా ప్రిపేర్ అయ్యి డిస్ట్రిబ్యూషన్ చేద్దాం అనే లోపల మనకి మధ్యలో జీపీ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దాంతో మళ్ళీ అది ఆఫ్టర్ నోటిఫికేషన్ డిస్ట్రిబ్యూట్ చేయాలనేది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ సర్టిఫికెట్స్ ప్రిపేర్ అవుతున్నాయి. విత్ ఇన్ అంటే షార్ట్ పీరియడ్లో లప్పానాయక్ తండ వాళ్ళకి కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చోక్లానాయక్ తండకు సంబంధించి రీసెంట్గా అవార్డు పాస్ చేసినాం. అది కూడా దానికి కూడా నెక్స్ట్ అక్కడే are and R colony preparation అవుతుంది.
తమకు రావాల్సిన పరిహారం, పునరావాసం కోసం ఎదురుచూపులు తప్పడం లేదంటున్నారు లప్పానాయక్ తాండావాసులు. ప్రభుత్వం ఈ విషయంలో వేగంగా చర్యలు చేపట్టి తమను ఆదుకోవాలని సూచిస్తున్నారు.